Hi friends, I'm Bharathi, teacher and an administrator. ఈ ఇంగ్లీష్ ట్యూబర్ ఛానల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకున్న నాలెడ్జ్ని నాలాంటి ఎంతోమంది students, once upon a time I was also student, now also student, share చేసుకుందామని, వాళ్ళకి మంచి టిప్స్ ఇస్తూ వాళ్ళని ఇంకా విద్యలో పై పైకి తీసుకురావాలనే ఆకాంక్షతో పెట్టాను. సో మొన్న ఈ మధ్య ఏమైందంటే, నేను ఈ న్యూస్ చూస్తున్నప్పుడు చాలామంది గృహిణులు, హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్స్ అందరు కూడా టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటున్నప్పుడు, మేము హౌస్ వైఫ్స్ అండి, మాకు చాలా తక్కువ టైం ఇచ్చారు, మీరు పోస్ట్పోన్ చేయాలి, ఇంత తక్కువ టైంలో మేము ఎలా ప్రిపేర్ అవుతాము, మాకు చాలా వర్క్ ఉంటుంది ఇంట్లో, లైబిలిటీస్ ఉంటాయి, ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు అని చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, అలా అని చెప్పి వాళ్ళకు వచ్చిన ఈ గ్రేట్ ఆపర్చునిటీ ఇన్ని రోజుల తర్వాత వదులుకుంటే బాగుండదు. సో వాళ్ళు అలా ఉంటూ కూడా చదువుకోవడం ఎలా అని చెప్పి ఆలోచించి మీ గురించి, my dear house makers, home makers, my dear friends, ఒక ప్రత్యేకమైన వీడియో తీసి వీళ్ళకి ఎలాంటి టిప్స్ ఇస్తే వీళ్ళు బాగా చదువుకోగలరు అని చెప్పేసి చాలా కష్టపడి ఇవన్నీ నేను అసెంబుల్ చేసి ఒక చోట పెట్టాను. అది మాత్రం జస్ట్ మీకోసమే, మీరు చూడండి, అలాగే దీన్ని నలుగురితో షేర్ చేసుకోండి. మీలాంటి ఎంతోమందికి ఇది అందితే నాకు సాటిస్ఫాక్షను, వాళ్ళకి లాభంగా ఉంటుంది, రైట్? సరే, ఇప్పుడు మనం వీడియో చూద్దాం అసలు ఏంటి పాయింట్స్ అనేది. ఇప్పుడు మనకి అది డిఎస్సీనే కానివ్వండి, టెట్ అయినా కానివ్వండి, మరే పరీక్ష అయినా కానివ్వండి, ఇప్పుడు చూస్తుంటే మనకు చాలా టైం ఇచ్చారు. ఏపీ టెట్ కానీ డిఎస్సికి కానీ మినిమం త్రీ మంత్స్ టైం ఉంటుంది, తొంభై రోజులు తొంభై రోజులు అని ఇచ్చారు. సో TET డిఎస్సి రెండు కూడా రాయాలి మనము, టెట్లో క్వాలిఫై అయితేనే డిఎస్సికి ఉంటుంది. మరి ఇంత సిలబస్, ఇంత ఇదిని, ఇన్ని మార్కులకు మనం ఎలా ప్రిపేర్ అవుతాము అని చెప్పేసి మీలో ఉన్న సందేహాన్ని మాత్రం నేను చాలా సింపుల్గా చేసేస్తాను. ప్రతి పాయింట్ కూడా రాసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, పెట్టుకోండి, అదే ఫాలో అవ్వండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు మనసులో అనుకోవాలి, yes I want to become, I want to crack the D S C or I want to crack the TET అని అనుకో. ఏం చేయాలంటే దానికి మైండ్ని మేకప్ చేసుకోవాలి ఫస్ట్. చేయాలా వద్దా, రాయాలా వద్దా, నేనేం చేస్తాను అనే ఫీలింగ్ ఉండద్దు. Yes, do means do, that's all I can do. తర్వాత ముందు అనుకున్నప్పుడు వెంటనే మీ ఇంట్లో మీ మదర్లా కానీ, అంటే మీ అత్తగారు కానీ, అమ్మగారు కానీ, లేకపోతే సింగిల్గా ఉన్న ఎవరైనా ఆంట్స్ కానీ ఉంటేను వాళ్ళ ముందు వాళ్ళ సహాయాన్ని కోరండి. మా ఇంటికి వచ్చి ఉండగలుగుతారా, ఒక సిక్స్ మంత్స్ నాకు హెల్ప్ చేయగలుగుతారా? అఫ్ కోర్స్ హస్బెండ్ మాత్రం తప్పకుండా చేయాల్సిందే, ఇంట్లో ఉంటారు. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే వాళ్ళని కూడా హెల్ప్ తీసుకోండి. తీసుకొని అందరితోనే ఒక ఇది చేసుకొని మీరు తప్పకుండా మీకు టైం దొరుకుతుంది. మీరున్న అనుకుంటున్న ఈ ప్రాబ్లం, టైం ఉండదనే ప్రాబ్లం అసలు అరైజే కాదు, టైం మేనేజ్మెంట్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే మీకు అఫోర్డబుల్ అయితే సర్వెంట్ మేడ్ అయితే ఎలాగో ఉంటుంది అందరి ఇళ్లలో ఇప్పుడు, లేకపోతే మెయిడ్ సర్వెంట్ను పెట్టుకోండి ఈ ఆరు నెలల గురించి అట్లీస్ట్. ఇంకా అఫోర్డబుల్ అయితే కుక్ను కూడా పెట్టేసుకుంటే వంట వాళ్ళని మీకు ఇంకా చాలా more and more time you will get.
ఇకపోతే మనం ఏంటంటే చిన్న చిన్న ఈ హౌస్ హోల్డ్ కోర్స్ ఏవైతే ఉన్నాయో ఇంట్లో క్లీనింగ్, డస్టింగ్, వీటిని మన పిల్లల్ని కూడా కొంతమంది ఇన్వాల్వ్ చేయండి. మరి అంటే మరీ చిన్న పిల్లల్ని కాదు, కొంచెం ఒక టెన్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి చిన్న చిన్న పనులు చెప్పండి. అలాగే మీరు ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే what to do అనేది ఒక టు do list తయారు చేసుకొని దాని ప్రకారం మనం చేసుకుంటే కంపల్సరీ మనము విజయం సాధించగలం. అయితే ఇక్కడ ఏంటంటే మనం చదువుకోవడానికి ఒక ప్రత్యేకమైన ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేనటువంటి ప్లేస్ను సెలెక్ట్ చేసుకొని మనకంటూ ఆ ప్లేస్ని పెట్టుకోవాలి. అయితే మీరు అనుకోవచ్చు, మరి ఇంటి వర్క్స్ను నేను ఈ చదువును ఎలా చేయగలను అని చెప్పేసి. దానికి నేనే మీకు ఒక టైం టేబుల్ ఇస్తున్నాను. ఆ టైం టేబుల్ మీరు ఫాలో అవ్వండి, మీకు మినిమం టెన్ అవర్స్ టైం ఈజీగా దొరుకుతుంది. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. సో డే రొటీన్ అండి. ఫైవ్ థర్టీకి నిద్ర లేవండి. అమ్మో మరి రాత్రి ఎలా నాకు సరిపోతుందా నిద్ర అంటే మీకు ఎయిట్ అవర్స్ స్లీప్ మినిమం నేను ఇస్తానండి. సో ఫైవ్ థర్టీకి లేచిన వెంటనే five thirty to six fresh up అవ్వండి. ఏదన్నా చిన్న చిన్న డస్టింగ్ ఉంటే ఫ్రంట్ రూమ్లో అక్కడ చేసేసుకోండి. తర్వాత six to six thirty A M మీకు చిన్నగా ఒక యోగా ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ఏదన్నా చేసేసుకోండి. తర్వాత six thirty to nine time దొరుకుతుందండి మీకు. ఇంత టైంలో మీరు వంట, టిఫిన్లు ఏ ఉన్నా కూడా ఇంటి పని అంతా చేసేసుకోండి. I'm not saying sit and read. అంతవరకు పని చేసుకున్న తర్వాత నైన్ టు నైన్ థర్టీ హాయిగా కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసేయండి, టీ తాగండి మస్తుగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడుతూ. ఇంకా next nine thirty to twelve thirty అండి, నూన్ అంటే ఎన్ని గంటలకు వచ్చింది? Ten thirty, eleven thirty, twelve thirty, solid three hours మీకు స్టడీస్కి ఉందండి ఇక్కడ స్టడీస్. తర్వాత ట్వెల్వ్ థర్టీ హాయిగా రిలాక్స్ అవ్వండి, ఒక ఫ్రూట్ తినండి, చిన్న స్నాక్స్ ఉంటే ఏమన్నా తినేసేయండి. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ వరకు శుభ్రంగా రిలాక్స్ అయిన తర్వాత వన్ టు టూ మళ్ళీ స్టడీ చేయండి, ఒక వన్ అవర్ సాలిడ్ టైం ఉంటుంది. మళ్ళీ two to three P M lunch చేసుకోండి, హాయిగా ఒక కునుకు కునుకేసండి, ఒక నాప్, అలా పడుకొని అలా లేవచ్చు. మళ్ళీ అలాగే పడుకుంటారండి, ఇంట్లో ఎవరికైనా చెప్పండి లేపమని. అలారం క్లాక్ను కూడా నమ్మకు, అలా అలారం క్లాక్స్ నమ్మినా కూడా అది అది పడినా కూడా మనం నిద్రపోతాం, అందుకని. సో త్రీ టు ఫోర్ అండి, మళ్ళీ హెచ్ఎస్సి అంటే హౌస్ హోల్డ్ కోర్ అన్నమాట. ఇవి వన్ ఇంటి పనులని ఇక్కడ షార్ట్ ఫామ్ పెట్టాను, హౌస్ హోల్డ్ కోర్స్ని హెచ్ఎస్సి అని. సో త్రీ టు ఫోర్ మళ్ళీ ఇంటి పనులు చేసేసుకోండి, ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే అవి చేసేసుకొని వంటకు పెట్టుకోవడము, టిఫిన్స్ పెట్టుకోవడము చేసేయండి. మళ్ళీ ఫోర్ టు సిక్స్ అండి, సాలిడ్ టైం టూ అవర్స్ స్టడీస్కి పెట్టేయండి. దాని నుంచి ఇక్కడ రాశాను చూడండి, మళ్ళీ సిక్స్ టు సెవెన్ మళ్ళీ హౌస్ హోల్డ్ వర్క్స్ చేసుకోండి. మీకు అంటే ఎంత టైం ఇస్తున్నానో చూడండి మీకు హౌస్ హోల్డ్ వర్క్స్ కూడా. మళ్ళీ seven to eight one hour మళ్ళీ సాలిడ్గా స్టడీ చేసేయండి. ఎయిట్ టు నైన్ ఆరామ్సే డిన్నర్, రాత్రి భోజనం చేసేసేయండి. ఇంకా చిన్న చిన్న household works one hour time ఇచ్చాను, అందులో చేసేసుకోండి. నైన్ టు టెన్ థర్టీ మళ్ళీ one and half hour time దొరుకుతుంది, హ్యాపీగా చదివేసుకోండి. అఫ్ కోర్స్ నేను ఎక్కువ సేపు చదవండి, నైట్ అవుట్లు చేయండి, అవన్నీ అనవసరం అండి. టెన్ థర్టీకి హాయిగా నిద్రపోండి. Eleven thirty, twelve thirty, one thirty, two thirty, three thirty, four thirty మళ్ళీ ఎప్పుడు లేస్తున్నారు మీరు? Five thirty. Seven hours solid sleep. మధ్యాహ్నం ఒక గంట అలా ఇలా కొనుక్కు తీసేస్తూనే ఉన్నారు. అంటే ఎయిట్ అవర్స్ మీకు సాలిడ్ స్లీప్ ఉంటుంది. ఇంటి పనులు చేసుకుంటుంటారు, వంట చేసుకుంటారు, చక్కగా ఇంటి పట్టు ఉండి ఇంటి భోజనమే చేస్తూ చదువుకోవచ్చు.
చూసారా? సో ఇది రాసుకొని ఇది అక్కడ బోర్డు పేస్ట్ చేసి పెట్టుకోండి, అది ఫాలో అవ్వండి. మీకు కొంచెం వేరే లైబిలిటీస్ ఏమైనా ఉంటే కొంచెం అటు ఇటుగా అయినా కూడా ఈ టైం టేబుల్ మాత్రం మస్ట్ అండ్ should follow అవ్వండి, రైట్? సో అది టైం టేబుల్ అని మీకు ఇచ్చాను. I think మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఒకరోజు ఆరామ్సే కూర్చొని చూసుకోండి, చేసుకోండి, ఎలా ఉంటుందో నాకు కామెంట్లో చెప్పండి, రైట్? ఇకపోతే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే say bye bye for temporarily six months గురించి. ఎనీ ఫంక్షన్, మీ కిట్టి పార్టీసే కానీ, గ్యాదరింగ్సే కానీ, ఫ్యామిలీ గ్యాదరింగ్సే కానీ, ఫ్రెండ్స్ గ్యాదరింగ్సే కానీ, మొబైల్ ఫోనే కానీ, you know the social media కానీ, అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. Bye for some time temporarily. Then you should make a group of your TET and D S C. మీలాగనే home makers ఉన్నటువంటి వాళ్ళను, మీతో వేవ్ లెంత్ కలిసినటువంటి వాళ్ళను మీరు ఒక ఫ్రెండ్స్ గ్యాదరింగ్ పెట్టుకోండి. అంటే అలా ముచ్చట్లు పెడుతూ టైం వేస్ట్ చేయడం అనేది కాదండి, వాళ్ళతో పెట్టుకుంటే మనకు కంబైన్డ్ స్టడీ చేస్తే బాగుంటుంది. అందుకని అని అంటే మీకు టైం వేస్ట్ కాదు అంటే వాళ్ళని మీ ఇంటికో మీరు వాళ్ళ ఇంటికో వెళ్ళి చేసుకోండి. లేదు అంటే హ్యాపీగా వాట్సాప్లో ఒక గ్రూప్ చేసేసి దాంట్లోనే నలుగురు ఐదుగురిని పిలుచుకోవచ్చు మనం. మీరు డిస్కస్ చేయొచ్చు అనమాట. మీరు చదివిన కంటెంట్ని డిస్కస్ చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే డిస్కషన్ చేసుకుంటే మనకు చాలా రిటెన్షన్ ఉంటుంది, మెమరీ. అలా చేస్తే మనకు చాలా ఈజీగా, ఎందుకంటే మనకు చదివింది చదివినట్టుగా చెప్పేస్తే కాదండి, దానికి మనము రిటెన్షన్ ఉంటేనే మళ్ళీ మనం రీప్రొడ్యూస్ చేయగలం. అదేంటో తర్వాత చెప్తాను ఇందులో. ఇంకోటి ఏంటంటే you must install in your home at at places, dining హాల్లోనే కానివ్వండి, మీకు కిచెన్లోనే కానివ్వండి, వరండాల్లోనే కానివ్వండి, లెర్నింగ్ కాన్ కార్నర్స్ అంటారు వీటిని. ఒక చిన్న పేపర్ తీసుకొని ఏ సబ్జెక్ట్ వాళ్ళైనానండి, మ్యాథ్స్ అయితే ఫార్ములే, బయాలజీ అయితే బొమ్మలు వేసుకొని కానీ, ఫిజికల్ సైన్సెస్ అయితే కొన్ని అందులో కూడా డెరివేషన్స్ అవి కూడాను, ఫార్ములేస్ అవన్నీ, ఆ ఫార్ములా వాటన్నిటిని కూడా రాసి పెట్టుకుంటే మనం ఏంటంటే అలా చూస్తూ చూస్తుంటే మనకు మైండ్లోకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. దానికి అలా మగప్ చేయాల్సిన పని కూడా లేదు. సో అలా మీరు లెర్నింగ్ కార్నర్స్ని పెట్టుకోవచ్చు. అది తెలుగునే కానీ ఇంగ్లీషే కానీ ఏ సబ్జెక్ట్ అయినా, యాంటోనిమ్స్, సినానిమ్స్ అవి నేర్చుకోవాలంటే చాలా కష్టమవుతుంది. అలాంటివి అలా పెట్టుకుంటే మనకు చాలా ఎక్కువగా ఉంటుంది and memory will be long lasting, retention ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ ఆన్లైన్ కానీ మీరు దగ్గరకు వచ్చి మాట్లాడడం కానీ ఆల్వేస్ అబ్బా ఈ ఎగ్జామ్ నాకేమొస్తుంది, నేను చదవగలుగుతానా, నేను ఎలా how to crack the D S C అని అనుకోకండి. Be positive and spread the vibes, positive వైబ్స్ని పెంచండి. ఇంకొకరికి కూడా మీరు స్టామినా ఇవ్వాలి, yes you will be cracking the D S C అని. Self motivation is always important అండి. మనల్ని ఎవరో వచ్చి మోటివేట్ చేస్తారని అనుకోకూడదు, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. అబ్బా ఈ ఆన్సర్ నేను ఎంత బాగా చెప్పాను అని చెప్పేసి మనమే ఒక చాక్లెట్ ఇచ్చుకోవాలి, ఓ వెల్ డన్ బాబ్స్ అని అనుకోవాలి. మనం మనమే ప్యాటింగ్ చేసుకోవాలి, అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే నేను ముందే చెప్తున్నాను, మనకు కోపం వచ్చేసి అయ్యో నేను చదువుకోలేకపోతున్నానని హస్బెండ్ మీద అరవడమో, అత్తగారి మీద అరవడమో, పిల్లల మీద అరవడమో చేయకండి.
Lot of patience is required. మీ ఓపికను అలా అలా మల్టిప్లై చేస్తూ వెళ్ళండి, అప్పుడే మనం దేన్నైనా సాధించగలము. అర్థమైందా? సో చాలా ఓపిక నేర్చుకోండి లేని వాళ్ళు, లేకపోతే ఉన్నదాన్ని ఫర్దర్గా ఇంప్రూవ్ చేసుకోండి. So improve your patience you know. And మనం ఎప్పుడైనా ఈ బయట గైడ్లు అవి కొనుక్కొని చదువుకుంటున్నప్పుడు కొన్నిసార్లు ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ అచ్చుతప్పులు కానీ పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము ఒక్కసారి టెక్స్ట్ బుక్స్ని కూడా చూడడం మంచిది. ఎప్పుడైనా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మనకి. అప్పుడు అన్నీ చక్కగా మీ అంతటి మీరు రాస్తే ten times reading is one time writing. ఈ మోటార్ యాక్టివిటీ ఆ బ్రెయిన్ యాక్టివిటీ కలిస్తే మీకు మెమరీలో చాలా కాలం ఉండిపోగలుగుతుంది, మర్చిపోకుండా. సో చిన్న చిన్న నోట్స్ అలా ప్రిపేర్ చేసుకోండి, అది మీకు బాగా మెమరీలో రిటర్న్ అవుతుందన్నమాట. ఆ రిటెన్షన్ ఉంటేనే మనం మళ్ళీ రీప్రొడ్యూస్ చేయగలము. ఇంకోటి ఏంటంటే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ని సాల్వ్ చేస్తూ ఉండండి. ఆ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయండి, మీకు అన్నీ ఎంసీక్యూసే, నో ప్రాబ్లం. ఆ ఎంసీక్యూసే కదా దేవుడా దేవుడా అని ఎక్కడ పెన్ను ఆగిపోతే అక్కడ పెట్టేద్దాం అన్నట్టు లేదు. ఇప్పుడు పెన్నులు కూడా లేవు, అంతా కూడా సిబిటీనే, అంతా మన కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్స్ ఇప్పుడు. కాబట్టి అసలే కంప్యూటర్ చూడని వాళ్ళు కూడా ఉంటారు మీలో. సో కంప్యూటర్ మీద కూడా ఆన్లైన్ టెస్టులు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఆ దేవుడా దేవుడా అని అనకుండాను ఎంసీక్యూలో మనకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే టిక్ పెట్టేలాగా చదవాలి. మీరు ఇంత టైం ఉంది, చక్కగా ఇంత మంచి టైం టేబుల్ ఇస్తున్నాము, ఇంత చక్కగా పాయింట్స్ చెప్తున్నాము, hot or smart study habits అని. సో మీరు డెఫినెట్గా విన్ అవుతారు. ఇంకోటి ఏంటంటే అండి, ప్రోక్రాస్టినేషన్ అండి, బద్ధకం అండి, పోస్ట్పోన్మెంట్. లేజినెస్ వచ్చేస్తే పోస్ట్పోన్మెంట్ చేస్తాం. మనం ఏమంటాము, ఎప్పుడు కొన్నాను, ఈ రోజు పని రేపు చేయండి, రేపటి పని అసలే చేయొద్దు. అలా కాదు కదా, రేపటి పని ఈరోజు చేయండి, ఈ రోజు పని ఇప్పుడే చేయండి. అదే అంటారు కదండి, కల్ కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభీ కరో, అలా ఉండాలి మనము. కానీ ఆజ్ కా కామ్ కల్ కరో, కల్ కా కామ్ కభీ మత్ కరో, అలా ఉండకూడదు కదా. సో అందుకనే బాగా అలర్ట్గా ఉండి ప్రోక్రాస్టినేషన్ చేయకుండా, ఈ ప్రోక్రాస్టినేషన్ చేస్తే మనకు స్ట్రెస్ వస్తుంది, స్ట్రెస్ వస్తే మనం ఏం చేయలేము. ఓకే, నేను అందుకే ఇంత టైం టేబుల్ చేసిస్తుంది మీకు. స్ట్రెస్ వచ్చేసి అలా నైట్ అవుట్లు చేసి చదవమని నేను చెప్పట్లేదు, కంఫర్టబుల్గా అన్ని పనులు బ్యాలెన్స్గా చేస్తూ మీరు చదువుకోవచ్చు. ఇంకోటి ఏంటండి, నీళ్లు తాగుతూ ఉండండి, చక్కగా పాలు తాగండి, ఫ్రూట్స్ తినండి, హెల్దీ ఫుడ్ తినండి, బయట అవుట్ సైడ్ ఫుడ్ మొత్తం మానేసేయండి. అప్పుడు మనం హెల్తీగా ఉంటాం. ఇంత ఈ పరీక్ష ముందు ఏదైనా అయితే మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. So keep hydrated yourself always, water తాగుతూ ఉండండి, అప్పుడు మంచిగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇంకోటి, don't invite tension. అసలు టెన్షన్ని మీరు ఇన్వైట్ చేయొద్దు. అలా అనిపించినప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు బ్రీతింగ్ చేసుకోండి, కాసేపు అలా మెడిటేషన్ చేసేయండి, you will become fresh again, చాలా ఫ్రెష్ అయిపోతారు వెంటనే. సో ఇవన్నిటికీ మెయిన్ కారణం ఏంటంటే, నేను అదే చెప్పాను, there are three two formulas, D cube and R cube అండి. డి క్యూబ్ అంటే discipline yourself, discipline isn't it, and determination, a strong will, yes I will do it, and dedication. దానికి మీరు టైం కేటాయించాలి, డెడికేట్ చేయాలి, అప్పుడే మీరు విన్ అవ్వగలరు. So discipline yourself, determine and dedicate the time.
Dedicate yourself to that cause. అప్పుడే మీరు విన్ అవుతారు. Are cube అంటే ఏంటి? Read, recollect and reproduce. Reproduce అంటే ఆల్రెడీ ప్రొడ్యూస్ చేశారు పిల్లలు, అది కాదు ఇక్కడ రీప్రొడ్యూస్ అంటే. మనం చదవాలి, రీడ్ అంటే రికలెక్ట్ చేసుకోవాలి. You have to remind the things what it is there to your brain, recollect it and reproduce it. మీరు దాన్ని మళ్ళీ రాయగలగాలి, మళ్ళీ ప్రొడ్యూస్ చేయగలగాలి. So my dear friends, read loud. పెద్దగా చదువుతుండండి, మీకు మీరు చెప్పుకోండి. అప్పుడు ఏంటంటే మీరు మర్చిపోతారు అనేటటువంటిది ఉండదు. మీకు మీరు చెప్పుకోకపోతే మీ అబ్బాయినో మీ అమ్మాయినో హస్బెండ్నో అత్తగారు మామగారు ఎవరు ముందుకు పోయి చెప్పేసేయండి, అంతేనా. చెప్పేస్తే మీకు మీరు తెలుసో తెలియదు అండి, నేను కూడా అలాగే చదువుకునేదాన్ని. ఈవెన్ మా ఎంఎస్సి, ఎంఫిల్, పిహెచ్డీలో కూడా పెద్దగా చదువుకునేసరికి నాకేంటంటే గొంతు బొంగురుపోయేది ఎగ్జామ్స్ అయిపోయేసరికి. అలా అన్నమాట. అలా చదివేసరికి అసలు మాకు ఎవరు చెప్పకపోయేది, నాకు నేనే చెప్పుకున్నా, I don't know, అందుకే టీచర్ అయిపోయానో ఏంటో ఇలా. అందుకని మీరు అలా చదవండి. మీకు please convey the message to me in the comment box again. ఈ పద్ధతులు పాటించి మీకు ఏమైనా చేంజ్ వచ్చిందో మాత్రం డెఫినెట్గా నాకు చెప్పండి కామెంట్ రూపంలో, my dear friends. So ఇవన్నీ అయితే మాత్రం మనకి ఇంకేముందండి, I can crack TET, I can crack what D S C. So my dear friends, from the bottom of my heart, I wish you all of you, I wish all of you all the best, and you will become a teacher.